అమ్మ, నేను విన్న ప్రకారము ఆడపిల్ల పీరియడ్స్లో ఉన్నప్పుడు గుళ్ళకి గోపురాలకి వెళ్ళకూడదు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే ఆ స్త్రీ శక్తులు ఎవరైతే ఉంటారో అమ్మవార్ల గుళ్ళకి వెళ్ళొచ్చు అని అంటారు. కొంతమంది థర్డ్ డే స్నానం చేసుకొని తల స్నానం ఆచరించి వెళ్ళొచ్చు అని కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అసలు వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, ఏంటి?
ఇంతకుముందు ఏంటంటే అమ్మ, పీరియడ్స్ ఆడవాళ్ళకి వచ్చినప్పుడు టేక్ కేర్ చేసుకునేటివి కొన్ని లేవు అప్పట్లో.
మ్హూ.
బట్టలు కూడా అంత ఎక్కువగా ప్రొ ప్రొడక్షన్ లేదు.
మ్హూ.
కాబట్టి వాళ్ళు ఒక ప్రైవేట్ ప్లేస్లో ఉండి, ఒక ఏరియాలో ఉండి వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోమని చెప్పేవాళ్ళు.
మ్. మ్హూ.
ఎందుకంటే అప్పుడు అన్ని ప్రికాషన్స్ లేవు ఆడవాళ్ళకి. ఇప్పుడు అప్డేట్ అయిన తర్వాత ఉద్యోగాలు చేయగలుగుతున్నారు.
మ్.
ఎందుకంటే మన క్లాత్ ప్రొడక్షన్ ఎక్కువైంది, ప్రికాషన్స్ తీసుకోవడం ఎక్కువైంది, ప్రొటెక్టివ్గా బయటకు వెళ్ళి జాబ్ చేసి ఇంటికి వస్తున్నాం.
మ్.
దేవాలయ అప్పుడు ఇంతకు పూర్వం మెడికల్ కూడా అంత డెవలప్ అవ్వలేదు.
మ్హూ.
ఏదైనా అంటే పీరియడ్స్ టైంలో బ్లడ్ బ్లీడ్ అయినప్పుడు ఏంటంటే మనకు ఏదైనా డిసీజెస్ ఫామ్ అవ్వచ్చు కాబట్టి వాళ్ళని కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఒక ఏరియాకి పరిమితం చేశారు.
మ్.
ఇప్పుడు ఏంటంటే మనం అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవటాలు, ఇంట్లో అన్నీ చేసుకోవటాలు చేస్తున్నాం.
మ్.